అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు డబుల్ ధమాకా అయితే తీసుకొచ్చాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కూడా మనకు రెండు పథకాల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇక రైతులందరికీ కూడా మనకి డబ్బులు అయితే వస్తాయని చెప్తూ ఉన్నారు. ఇక ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతుంది, ఏంటి, మనకు రైతులు ఏం చేయాలి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి. నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, ఎవరు కూడా మనకు హెల్ప్ చేయట్లేదు. తప్పకుండా సహాయం చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఇస్తే మరింత మంచి వీడియోస్ అయితే మీకోసం తీసుకురావడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదంతా మనకు ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి అనేక పథకాలను అయితే అమలు చేయబోతుందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే గత ప్రభుత్వం అందిస్తున్నటువంటి రైతు భరోసా, pm kisan పథకాలు అయితే పొందుతూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వం కేవలం రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా మనకు కేవలం 13,500 రూపాయలను మాత్రమే ఇచ్చేదనమాట. ఇక ఆ విధానాన్ని అంతా కూడా మార్చి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరి కోసం మన కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు Annadata sukibhava, ప్రధానమంత్రి మోదీ గారు pm kisan పథకాలను సరికొత్తగా తీసుకురావడం జరిగింది. అంటే గతంలో ఉన్నటువంటి సాయాన్ని పెంచుతూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే Annadata sukibhava అనే పథకం ద్వారా మనకు రెండు సీజన్లకు సంబంధించి వానాకాలం మరియు అంటే ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు సంబంధించి మనకు సాయాన్ని 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇవ్వాలని, ఇక కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. మొత్తం కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా 20,000 రూపాయలను అందించడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. కాబట్టి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఎవరైతే గతంలో రైతు భరోసా pm kisan పొందుతున్నవారు, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు Annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారికి ఈ యొక్క సాయాన్ని అందించనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ యొక్క రైతు భరోసా pm kisan పొందుతున్న వారు, అలాగే కొత్తగా Annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల ద్వారా దాదాపు 11,000 రూపాయలను జమ చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే నెల 5వ తారీఖు నుంచి ముఖ్యంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాయన్నమాట. ఇక ఎవరైతే చాలామంది ఇంకా దరఖాస్తు చేసుకున్న రైతులు అయితే ఉన్నారని కూడా ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోలేదో వాళ్ళందరూ కూడా మీరు వెంటనే కూడా మనకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా కొత్తగా ఈ యొక్క Annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. ఇలా దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇక ఎవరైనా సరే గత ప్రభుత్వంలో మనకు రైతు భరోసా pm kisan పొందుతున్న వారు కూడా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని కూడా సూచిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు 1,86,000 మంది రైతులకు 279 కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా పంటలు ఎవరైతే నష్టపోయి ఉంటారో ఆ రైతులందరికీ కూడా ఒక్కో రైతుకు కూడా 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి మీకు డబ్బులు అయితే మరొకసారి డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఒకసారి మీరు డబ్బులు అయితే తీసుకోండి అనమాట. చెక్ చేసుకుని ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఈ నెల చివరి వరకు కూడా మీ యొక్క ఖాతాల్లోకి నేరుగా జమ అవుతాయి. ఈ 1,86,000 మంది రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా ఈ దరఖాస్తులు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే Annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 20,000 ఇస్తామన్నారు. ఇక 20,000 రూపాయలను కూడా విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు అయితే మనకు మరొక వారం రోజుల్లో డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఈకేవైసీ అంట, ఎన్పిసిఐ లింక్ అంట, అలాగే అప్లై చేసుకుని వారు అప్లై చేసుకోవడం, ఇలా అన్నీ కూడా పూర్తి చేసుకొని పెట్టుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pm kisan Samman Nidhi పథకానికి దరఖాస్తు చేసుకుని రైతులు ఎవరైనా ఉంటే కూడా ఈ యొక్క pm kisan పథకానికి కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు pm kisan పథకం ద్వారా ఇప్పటి వరకు 17 విడతలు అయితే వచ్చింది. ఇక 18వ విడత ఈ వచ్చే నెల 5వ తారీఖున ఈ డబ్బులు కూడా 5వ తారీఖున వేస్తున్నారండి మన ప్రధానమంత్రి మోదీ గారు. రైతుల ఖాతాల్లోకి ఎవరైతే మనకు ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా మనకు 18వ విడత కింద 2000 రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడతాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి కూడా ఈ యొక్క Annadata sukibhava pm kisan పథకాలను అయితే రద్దు చేయబోతున్నారు. ఏ రైతులకు ఏంటనేది కూడా మనకు అప్డేట్ అయితే ఇస్తారు. ఇక ఏ రైతులకు జమ కాదు ఏంటనే వివరాలు కూడా మీకు ఇక్కడ తెలియజేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి లిస్టు కూడా త్వరలోనే విడుదలవుతుంది. అప్పటి వరకు కూడా వేచి ఉండండి. మీకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీ ఛానల్ మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి.